பேருக்கும் பிரதமர் திரு நரேந்திரமோடி அவர்களுக்கு வாழ்த்து தெரிவித்துள்ளார் ಎರಕೆ ಕೈ ಇಲ್ಲ ಅಂತ ಅದಕ್ಕೆ ಬಂದಿದ್ದೀವಿ ಎಲ್ಲರೂ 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 ಬಂದಿದ್ದ ನನ್ನ ನಾಯಕತ್ವ ಬದಲಲ್ಲ ೂರು ನೀರು ಈ ಮುಟ್ಟೂರು அதுக்கு நம்மளைக்கு போதாது இந்த ஸ்டாரானாலும் தான் வந்துருங்கடா அது நம்மே கூரல இருந்து சின்ன பைட் போய் அதான் காவலுடா ஆ ஆ இது விசர் போ இது நம்ம மொதல்ல இருந்து கேளு நான் வந்துருக்கேன் நான் மாஸ்க் போடணும்ல டேய் यार தூரத்துல போறானே உதாரணமா அந்த பா அங்க இருக்குடா ఇప్పుడు ముద్దేపల్లి రోడ్డు మనకు వేస్తున్నాం కదా అది యాక్చువల్గా ఎగువ ముద్దే పల్లికి మనం శాంక్షన్ చేస్తుంది మధ్యలో ఎందుకు ఆపేసి వేస్తా ముద్దేపల్లి ఒడ్డూరు ముద్దేపల్లి అంటే ఎగువ ముద్దేపల్లికే మనం నేనే కదా పెట్టించిన శాంక్షన్ మరి దీనికి ఎందుకు వేయట్లేదు ఉంటున్నా అవును ఇప్పుడు సెంటర్లో ఉంటుంది విడితే అంత వస్తే అంత వేసేసే ఇబ్బంది లేదు ఆ ఊర్లో విడితే కోసం ఈ ఊరికి మనం పెట్టిందే ఈ ఊరు కోసం రోడ్డు అది అదేనో ఒడ్డూరు వస్తుంది రెండింటికి కనెక్ట్ చేసేయండి ఒడ్డూరు కూడా పక్కనే ఉంది ఇంకొక అది ఒక టూ హండ్రెడ్ మీటర్స్ వస్తుంది అది కూడా రెండింటికి ఇమీడియట్గా స్టార్ట్ చేసేసేయమనండి దాంతోపాటు ೇ ನೀ ತೊಲಿ ತೋ ಈ ಮೇಡಮ್ ಆಡಿ ಜಾಗ ನಿಸಿ ಇದೆ ಬೆಡಲ್ ತಕ್ಕ ವಸ್ತದೆ ನಾ ಊರ್ ಅಂತಾರ ಅದೇ ಇದು ಮಂತ್ರಿ ಉಂಕ್ಷನ್ ಅಂದ್ರೆ ನಮ್ಮ ದಾಂಕೆ ನಮ್ಮದೇ ಕದ ಲೆಕ್ಕೂ ఇరవై ఐదు లక్షలు దానికి కమ్యూనిటీ హాల్ చేయిస్తే ఏది ఇదే శాంక్షన్ గుడికి చేయిస్తాయి అది ఐదేండ్లు మళ్ళా గవర్నమెంట్ బాయ కనీసము ఓట్లు కూడా ఇప్పుడు అట్లే చేస్తారు అందరూ ఒకసారి ఒక పక్కనే ఓట్లు వేస్తారు వాళ్ళ దగ్గరన్నా పని చేయించిన మీరు అది పని చేయించుకోవాలా రోడ్డు నేనే శాంక్షన్ చేస్తే ఐదేండ్లు వాళ్ళే ఉండి రోడ్డు పని చేసుకోవాలి మిగతా చోట అంతా చేసిరు కదా వేలూరు కూడా రోడ్డు వేసుకోవాలి అది నేనేసి నేనే శాంక్షన్ చేసి కదా వాళ్ళ వాళ్ళూరుకి మాత్రం రోడ్డు వేసుకొని ಮುದ್ದೆ ಪಲ್ಯ ಕಾಲ ರೋಡ್ ಅದೇ ಶಾಂಕ್ಷನ್ ರೆಂಡು ಇದೆ ಅದೇ ಅದೇ ಶಾಂಕ್ಷನ್ ರೆಂಡುಟಿ ಕದ ಅದೇ ಜೈಲ ಅಟ್ಲೇಮ್ ಜೇಸ್ತಿರಂತೆ

नहीं नहीं तब मुझे इसना पकड़ना लोडना नहीं तो मेरे लोगों रंगे पैर था राबस राबस यार बहुत बच्चल लेकर चलिए चल क्या बहुत बच्चल लेकर चल बहुत बहुत चल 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 आप जोड़ा ना जो डबल बच्चल செங்கட் mm. வேதனா <laughs> پڑچھا چي سار ايدي اندر انت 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 ا కొన్ని మీటర్ల దూరం హ్మ్ పూస్మే దర్మాఫ్ కర్ రహా హే విరంద அணு குண்டா சவுண்ட் గతంలో మనం ఫస్ట్ ఎలక్షన్ అయిపోతానని గెలుస్తా ఉన్నట్లే వైఎస్ఆర్ పార్టీ చలమంగంలో మీటింగ్ పెట్టి మూడు నెలల్లో వేసేస్తాను గుడి మీద ఒట్టు పెట్టింది ఎవరు చెప్పండి ఎవరు ఎవరు అడిగినారా ఆయన్ని ಅವರು ಮೂಲ ಮಾಡ

నేను దూరం కదా మీరు నన్ను దూరం చేసుకుంటాడి దూరం చేస్తున్నాయి అంటే ఏదో జరిగిందనుకో రెండో సారంటే జరిగిందనుకోసారి నాకు నేను ఏం తప్పు చేస్తుంది తెలుసుకుందామని చల్లారితో వచ్చింది నేను చంద్రాల నుంచి వస్తామని ఉన్నా ఇప్పుడు కాదు ఎలక్షన్ అయిన మూడో నుంచి వస్తామని ఎందుకు రాలేదంటే మొత్తం పైన ఈ రోడ్డు మొదలు పెట్టమన్నా ఈ రోడ్డు మొదలు పెట్టినప్పుడు మొత్తం అన్ని చోట్ల మొదలు పెట్టాలి కదా మిగతా వాళ్ళు వేసిన వాళ్ళు చాలా మంది ఉంటారు ఏమియా ఓట్లు ఓట్లేకపోతే నువ్వు రోడ్డు మొదలు పెట్టి ఊరు లేకపోతే నన్ను అడగతారని భయంతో ఉండిపో అర్థమవుతుందా ఇంకా చాలా వేసిండే వాళ్ళు ఉన్నారు వాళ్ళ కింద రోడ్లు మొదలు పెట్టాల ముదేపల్లి మొదలుపెట్టినా ఈడు వచ్చి నేను ముదేపల్లికి ఎలక్షన్ అయిపోతానే ఊరు లేక వచ్చి నేను మళ్ళీ రోడ్డు మొదలు పెట్టి వస్తే నేను వస్తే పని అయితే మొదలవుతుంది నేను వస్తే అంటే నువ్వు ఓట్లు వాళ్ళ దగ్గరికి పోతావా ఓట్లు వేసే వాళ్ళ దగ్గరికి రావా నడతారని భయంతో ఇన్ని దినాలు ఉండే అర్థమైనా

ఈ ఆసన పనిలా రౌండ్ చెయ్యించుకొంటే సార్ ఆవని ఆ సాక్స్ నేను ఐనే మార్చుకోవాల్సిన పని అవ్వాలి ఇది చేసి టెండర్ కంప్లీట్ చేసి చేతికి కనిసం రౌండ్ పార్టనర్ దగ్గర పని చేయించుకొని వాళ్ళ దగ్గర పేమెంట్లు ఉంట ఉంటాయి పని చేయాలి ఆ డబ్బులు పికరి చెట్టు ముందునే తీసుకోటి ఇబ్రట్ లాస్తా ఇబ్రట్ మాట్లాడితే వాళ్ళ సొంత డబ్బులు తీసుకుంటారండి అప్పుడు తినేసి అని యాదో రకంగా అదిని

ముందు అది అతని గురించి మనం నేను మాట్లాడదలుచుకోలే నేను అడుగుతా ఉండేది కనీసం ఆలోచించాలి కదా అంటున్నా ఊర్లో పిల్లోళ్ళు చదువుకున్న వాళ్ళు ఆలోచించాలా ఏదైనా చెప్తే నేను వాస్తవం చెప్పిపోయినా ఆ రోజు క్లియర్ కట్గా ఎవిడెన్స్ చూపించిపోయినా టెండర్లు అయ్యిండేది ఎప్పుడు అయిండేది ఎందుకు జరగలేదని చెప్పిన నేను ఎంత చెప్పినా నమ్మకం ఉంటే ఏం చేసేది భగవంతుడు నన్ను గెలిపించే అధికారం వచ్చి కాబట్టి వస్తూ వచ్చిన ఇప్పుడు మీరు చేసినట్లే దేశమంతా చేసింటే ఎట్లో వచ్చేది నేను ఎట్లా చేది చంద్రబాబు నాయుడు ఎట్లా వచ్చేది పని ఎట్లో జరిగింది మీరందరూ మీరు చేసినట్లే అందరూ దేశమంతా చేసింటే ఎట్లా రాకపోతే ఆపతారా ఆపతారా నేను అది చెప్పాల్సిన పనిలే ఇంగ మీకు చెప్పనవచ్చినా ఏకిపినా వచ్చినా

ম नानू, नानू चिल्ला कर रहा है, चिल्ला। क्या? निकली तू लोग, बोलते हैं ना, बोलते हैं क्यों? बोलते हैं ना, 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 बोलते हैं न

మళ్ళీ ఇంకొక స్టెప్ గుడికాడు గుడికాడుకాడు అంతా ఐదేం చెప్పిన అందరూ కాగితాలు కాగితాలు చూపిస్తే కూడా జీవోలు కూడా చూపిస్తా గుడికాడ ఇరవై ఐదు లక్షలు కమ్యూనిటీ చేసిన అది ఐదేండ్లు పని చేయలే అయినా ఏం చేయకపోయినా వాళ్ళు వేస్తారు చేసేవాళ్ళు కరెంట్ మన ఆయన ఇచ్చా ఇండ్లు ఇచ్చా ఈ రోడ్లు అయినప్పుడు కొట్లాడి గలాటబడి రోడ్డే లేదు వచ్చేదానికి రోడ్లు ఫార్మేషన్ చేసింది అప్పుడు చేయిస్తుంది నీళ్ళు ఇస్తే అన్ని చేస్తుంది అన్ని చేసినా సరే ఒకసారి వేయలేదు ఇంకోసారి ఈ ఒకసారి కూడా మీరు ఓట్లు వేయకుండా ఉంటుంది నాకు చెప్పాలా ಎಂದೇನೆ ತಪ್ಪು ಅಂದ್ರೆ ನೋರ್ ಮೋಡು ಕೋ ಇಂತ ಮಾಂಧು ಎರ ಪಲ್ಲ ಮಾರು ಆಡ ಇಚ್ೀ ಇಬ್ಬಂದೇ ಪಕ್ಕೂ ರೋಡ್ ಕದ ನೇನು ಮನುಷ್ಯ ಮಾರ್ಗದೇ ನನ್ನ ಬಾಧಪಡ್ತಾ ಉ కాదు ఇప్పుడు నలభై ఏళ్ళుగా నలభై ఐదు యాభై ఏళ్ళుగా వస్తా ఉండదు కాదు కాదు రోడ్డు లేమ్మా రోడ్డు రోడ్డు వదిలే నేను చెప్పేది ఓన్డే గెలిచిన వస్తానే ఉన్నాం కదా మన నాయన కాలం నుంచి మీకు ఓడిపోయినాడు మళ్ళీ తిరిగి రాస్తా ఉన్నాడు ఇప్పుడు పదహైదేళ్ళుగా వస్తాడు రెండు దినాలు చూసుకోడు చూసుకుంటారు వెళ్ళిపోతుంది అప్పుడు సేధర్ రెడ్డి కూడా ఏ అప్పుడు కూడా నన్ను వెళ్ళిపోతుంది మా శ్రీధర్ రెడ్డి లేడు ఇప్పుడు నేను మీకు పోలేదు కదా నన్ను ఎలా ఇంట్లో నన్ను దూరంగా చూసేది మీరు తప్పు చేసినాను అందరూ చెప్పండి ఎప్పుడు నేను నా జీవితంలో మా నాయన కానీ మేము కానీ మీకు ఇబ్బంది కలిగించలేదే ఏమన్నా ఉంటే సహాయం చేసింటాం అంతేగాని ఎక్కడ మీకు తప్పు చేస్తున్నా చూస్తున్నాను మీరు మనిషిగా కూడా నన్ను చూడకపోతే అయితే